తోట ముకుంద్ ఇది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. ఒక బ్రాండ్ ఎందుకు అయిందో తెలుసుకోవాలంటే మనం ఇరవై ఐదు ఏళ్ళు వెనక్కు వెళ్లాల్సిందే. ప్రజలకు సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో రెండు వేల పదిలో మా ప్రేమ సేవా సంస్థ ప్రారంభించారు ఆయన. మరి ఈ సంస్థ ప్రారంభ దశ నుంచి నేటి వరకు ఎలా ప్రయాణం కొనసాగించిందో ఓ లుక్కేద్దాం. తోట ముకుంద్ చిన్నతనం నుంచి చాలా చురుగ్గా ఉండేవారు. తన విద్యాభ్యాసం విశాఖపట్నంలో గల శ్రీ సత్యసాయి విద్యావిహార్ ప్రారంభమయ్యి పదో తరగతి వరకు అక్కడే కొనసాగించారు ఆయన. తల్లిదండ్రుల స్ఫూర్తి, శ్రీ సత్యసాయి విద్యావిహార్ క్రమశిక్షణతో చిన్నప్పటి నుంచే నాయకత్వ లక్షణాలను అలవర్చుకున్నారు. భగవాన్ శ్రీ సత్యసాయి, స్వామి వివేకానంద వంటి మహానుభావులను ఆదర్శంగా తీసుకొని తనలో నాయకత్వ లక్షణాలు అలవర్చుకొని ప్రజలకు సేవ చేయాలనే కోరికను తన మదిలో బలంగా పెట్టుకున్నారు. తమ ఆశయాలను ఆరో తరగతిలోనే అమర్చుకున్నారు. ఆశయాలు ఆచరణలోకి రావడానికి సాధారణంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినప్పటికీ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొని రెండు వేల పదిలో తన పదో తరగతి పూర్తి చేసుకొని సేవా కార్యక్రమాలు ప్రారంభించారు తోట ముకుంద్. ముకుంద్ కొంతమంది తన మిత్రులతో కలిసి వారి వద్ద ఉన్న పాకెట్ మనీతో నిత్య అన్నదానం మిషన్ ప్రారంభించి ఆకలితో ఉన్నవారికి నెలలో ప్రతి ఆదివారం ఫుడ్ ప్యాకెట్ రూపంలో రోడ్ సైడ్ అలాగే కాంప్లెక్స్ ప్రాంతాలలో పంచిపెట్టేవారు. ఇలా సేవా కార్యక్రమాలు కొనసాగుతూనే విద్యరీత్యా ఇంజనీరింగ్లో ప్రవేశం పొందినప్పటికీ సేవా కార్యక్రమాలు ఆపకుండా రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదహారు మధ్య ప్రేమామృతం మిషన్ ప్రారంభించి దీర్ఘకాలిక రోగాలతో బాధపడేటువంటి రోగులకు నిత్యావసర సరుకులు అలాగే వారికి కావలసిన సామాగ్రి కూడా సంస్థ ద్వారా అందజేసేవారు. అనంతరం రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విద్యా అమృతం మిషన్ ప్రారంభించి ఎవరైతే పేదరికం వలన విద్యకు దూరం అవుతున్నారో అటువంటి పేద విద్యార్థులను గుర్తించి యువత అందరూ ఒక క్లస్టర్ లాగా ఏర్పడి పేద విద్యార్థులకు దత్తత తీసుకొని వారికి కావలసిన విద్యా సామాగ్రి అందించి వారి చదువులకు భరోసా కల్పిస్తూ వారికి అండగా నిలిచేవారు మా ప్రేమ సంస్థ ద్వారా. ఇదంతా ఒక ఎత్తు అయితే గో సంరక్షణలో భాగంగా గోవులను రక్షించే విధానంలో వారు ఒక ముఖ్య ఇనిషియేట్ తీసుకొని సొంతంగా గోశాలను ఏర్పాటు చేసి ఎవరైతే రైతులు గోవులను పెంచలేక వదిలేస్తారో, ఎవరైతే వారికి ఉపయోగం లేనటువంటి గోవులను రోడ్ల మీద వదిలేస్తారో అటువంటి గోవులను గుర్తించి వారి వద్ద నుండి గోవులను తీసుకొని గోవుల యొక్క సంరక్షణ బాధ్యత కూడా సంస్థ ద్వారా తీసుకునేవారు మా ప్రేమ సేవా సంస్థ. అలాగే కోవిడ్ మహమ్మారి ముమ్మరంగా విజృంభిస్తున్న సమయంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు సేవ చేశారు మా ప్రేమ సేవా సంస్థ ద్వారా. ఎన్నో వేల మందికి కావలసిన నిత్యావసర సరుకులు అందజేసి వారికి అండగా నిలబడ్డారు. విద్యావంతులు, యువకులు రాజకీయాలకు రావాలనే ప్రధాన ఉద్దేశంతో రెండు వేల నలుగురు ఎమ్మెల్యే, ఒక ఎంపీ అభ్యర్థులతో ప్రజా ప్రస్థానం అనే రాజకీయ పార్టీని కూడా ప్రారంభించారు తోట ముకుంద్.
ఇరవై ఒకటిలో.
ఆ పార్టీ ఇటీవలే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి పడవ గుర్తును కేటాయిస్తూ అధికారికంగా గుర్తింపు పొందింది. నిండా మూడు పదులు వయసు లేని తోట ముకుంద్ జీవిత చరిత్ర నేటి తరానికి ఆదర్శంగా నిలుస్తుంది కదూ. ఆయన కలలుగన్న సమసమాజ నిర్మాణం, సేవ చేసే శక్తి ఆయనకు ఆ భగవంతుడు కల్పించాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. All the best Thota Mukund.